తాయిలాలతో కోవూరు ఎమ్మెల్యే పరిపాలన, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతి. కోవూరు టీడీపీ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తాయిలాలతో ప్యాకేజీలతో పరిపాలన చేస్తున్నారని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. తమ పార్టీలో గెలిచిన కార్పొరేటర్లను, వార్డు మెంబర్లను తాయిలాలతో కొని మీ అభ్యర్థులుగా చెప్పుకోవడం సిగ్గుచేటని అన్నారు. తమ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి, ప్రసన్నకుమార్ రెడ్డిలపై విమర్శలు చేసే స్థాయి నీకు లేదని తీవ్రంగా వ్యాఖ్యానించారు. పార్టీ బలోపేతం కోసం మాజీ మంత్రి కాకాని ప్రసన్నకుమార్ రెడ్డి కోవూరు నియోజకవర్గంలో పర్యటిస్తే వాళ్ళకి ఏమి పని బాటా లేదని తిరుగుతున్నారని అనడం మీ విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. కేవలం ప్యాకేజీలతో, ప్రలోభాలతో మీరు పరిపాలన సాగిస్తున్నారని, ఇది ఎప్పటికీ కొనసాగదని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
గౌరవ శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విలేకరులు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తూ, మరి కాకాని గోవర్ధన్ రెడ్డి పలు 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 దఫాలు కోరుకు వస్తున్నారు, దీని మీద మీ యొక్క అభిప్రాయం ఏంటంటే వాళ్ళకి ఎలాంటి పనులు లేవు కాబట్టి వాళ్ళ ఊరకనే వచ్చి ఊకదంపుడు ప్రసాదాలు ప్రసంగాలు ఇచ్చుకుంటున్నారు తప్ప మరి ఒరిగేది ఏం లేదని చెప్పడం జరిగింది. యాక్చువల్గా వచ్చింది దేనికంటే జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది, ఎన్నికల నియమాల ప్రకారం మరి బీఫామ్ ఇచ్చిన తర్వాత మరి ఏదైనా ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఆ విప్పు జారీ చేసినటువంటి దానికి అనుకూలంగా ప్రతి ఒక్కరు కూడా ఆ బీఫామ్ మీద కానీ గెలుచుంటే ఓటేయాలి, మరి వ్యతిరేకించి ఓటేస్తే మరి మీకు క్రమశిక్షణ చర్యల మీద కూడా ఈ వేటు పడుతుందని కూడా పదే పదే దఫాలు కూడా మీడియాలో చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రసన్న కుమార్ రెడ్డి అయితేనేమి, గోవర్ధన్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇటు బుచ్చిరెడ్డిపాలెం అయితేనేమి, అటు నెల్లూరులో కూడా బీఫారం సప్లై మీరు సబ్మిట్ చేసుకోలేక, మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిలబెట్టుకోలేక, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి అభ్యర్థులకు మీరు ఆఫర్లు ఇచ్చి మరి తాయిలాలు మరి అడ్డగట్టి మరి మా మా తరఫున గెలిచినటువంటి అభ్యర్థుల్ని ఎన్నిక చేసుకుంటూ మరి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ మరి ఏమీ లేని పని లేకుండా వచ్చి ఇక్కడ ప్రసంగాలు చేస్తున్నారని చెప్పి గౌరవ శాసనసభ్యులు గారు మాట్లాడటం జరిగింది. ఆయన మాట్లాడుతూ అసలు ఈయన మాజీ మంత్రివర్యులు అంటున్నారు, ఈయన ఏ యొక్క ప్రభుత్వంలో ఈయన మాజీ మంత్రివర్యులు అని చెప్పడం జరిగింది. మేడం గారికి తెలుసో తెలీదో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆ రోజు గౌరవ నందమూరి తారక రామారావు ఎవరైతే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఉండారో ఆయన క్యాబినెట్లో పనిచేశాడు. కానీ ప్రసన్న కుమార్ రెడ్డి వెన్నుపోటుదారుడైనటువంటి చంద్రబాబుని క్యాబినెట్లో పనిచేయలేదు. ఒకసారి గుర్తు తీసుకోవాలి మేడం గారు. నిన్న మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలో ఈయన మంత్రి పదవి చేశాడు అన్నాడు. తెలుగుదేశం ప్రభుత్వం చేసిన వాస్తవమే. ఎవరైతే గౌరవప్రదంగా తెలుగు ప్రజల్ని ఈ యొక్క దేశంలో చాటి చూపినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు క్యాబినెట్లో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్యాబినెట్లో మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. అది గమనించాల్సిందే కానీ అది మర్చిపోయి మరి తెలుగుదేశం పార్టీ అంటే ఈ యొక్క వెన్నుపోటుదారుడైనటువంటి చంద్రబాబు నాయుడు అయినటువంటి క్యాబినెట్లో ప్రసన్న కుమార్ రెడ్డి పనిచేయలేదు. అది ఒకసారి గుర్తు తెచ్చుకొని మనం చేసుకుంటాము.